jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. మన జీవితానికి సంబంధించి ఆచార్య చాణక్యుడు ముఖ్యమైనటువంటి విషయాలు ప్రస్తావించారు. వీటిని అనుసరించి మన జీవితాల్లో విజయం సాధించవచ్చు. అయితే జీవితం గురించి ప్రతి అంశాన్ని కూడా లోతుగా వివరించాడు చాణక్యుడు. విజయం సాధించడానికి కష్టపడి పనిచేస్తే సరిపోదు, కొన్ని ముఖ్యమైనటువంటి లక్షణాలు కూడా కలిగి ఉండాలి. కష్టించి పనిచేసేస్తాను, విజయం సాధించేస్తానంటే కుదరదు, ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. కానీ దానికి మెలకువలు, కొన్ని ముఖ్య లక్షణాలు ఆ మనిషిలో ఉండాలి. జీవితంలో విజయం సాధించడానికి అట్లాంటివి 7 విషయాలను ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిగా సంకల్పము, బలమైనటువంటి ప్రణాళిక కావాలి. దృఢమైనటువంటి సంకల్పం మనం మనసులో పదిలపరుచుకోవాలి. నేను దీన్ని సాధించాలి. స్పష్టమైన లక్ష్యం లేకుండా విజయం సాధించడం అనేది కష్టం. సంకల్ప బలం ఉండాలి. ఆ పనిపైన అంకిత భావం కలిగి ఇష్టమైనటువంటి విధంగా దాన్ని ఆచరించగలిగితే దానిపైన విజయాన్ని సాధించాం. ఇక రెండవది శ్రమ, అంకిత భావము. కృషి, కష్టపడడం, అంకిత భావంతో ఉండటం, దాని మీద ఆ పని మీద ఇష్టంగా ఉండటం విజయానికి ఇవి ముఖ్యమైనటువంటి కీలకమని. కలలు కంటే సరిపోదు, ఆ కలలను వాస్తవంగా మార్చడానికి నిరంతరము కృషి చేయడం అన్నది అవసరం. ఇక మూడవది జ్ఞానము, విద్య. జ్ఞానము మనకు గొప్ప సంపద. ఒక వ్యక్తి సామర్థ్యాలను, జ్ఞానాన్ని పెంచుకోవటానికి ఎల్లప్పుడూ ప్రయత్నిస్తూనే ఉండాలి, ఎప్పుడూ విద్యార్థిగానే. విద్యా శిక్షణ ద్వారా ఎవరైనా తన పరిస్థితిని మార్చుకోవచ్చు, తన జీవితానికి తనే కొత్త నిర్దేశం చేసుకోవచ్చు. ఇక నాలుగవది సరైనటువంటి మార్గదర్శకత్వం కావాలి. బలాలు ఉంటాయి, బలగాలు ఉంటాయి, అలాగే ఆర్థికంగా బాగుంటుంది. అయినప్పటికీ కూడా విజయం సాధించాలంటే సరైనటువంటి మార్గదర్శకత్వం కూడా, ఒక గురువైన అనేటటువంటి నైపుణ్యం కలిగినటువంటి వాళ్ళ అవసరం కూడా మనకు ఉంటుంది. విజయం సాధించాలంటే సరైన మార్గాన్ని ఎన్నుకోవాలి. అందుకే దానిలో అనుభవము, పరిజ్ఞానము ఉన్నవారి సలహా తీసుకోవటం చాలా అవసరం. ఇక ఐదవది ఓర్పు, విశ్వాసము. విజయానికి సమయం పడుతుంది కాబట్టి వెంటనే విజయం అన్నది వచ్చేది ఎలా ఇదిగో అని ఇక్కడ పెట్టుబడి పెట్టేసాం విజయం సాధించాలి అని అంటే అది కష్టం. కాబట్టి ఓపిక, నమ్మకం చాలా అవసరం, విశ్వాసం అవసరం. వైఫల్యానికి భయపడకూడదు. ఒకసారి ఓటమి వచ్చింది, రెండోసారి ప్రయత్నం చేస్తాం, గెలుపు వస్తుంది. వాటిని నేర్చుకునే అవకాశాలుగా తీసుకోవాలి అవి. అంతేగాని ఏమైపోతాం అనే భయాందోళనకు గురి కాకూడదు. సరే, ఇది ఫెయిల్ అయిపోయింది, ఇది మనకి నేర్పు, అనుభవము అనుకొని మరలా ప్రయత్నం చేయాలి. ఇక ఆరవది సమయ నిర్వహణ.
సమయాన్ని సరిగ్గా వినియోగించుకోవాలి. ఇది విజయానికి చాలా కీలకం. సమయం విలువ పరీక్షకు వెళ్ళినటువంటి విద్యార్థి గేటు బయట ఉన్నప్పుడు ఆ విద్యార్థికి తెలుస్తుంది. అంటే ఒక 2 నిమిషాలు లేటుగా వెళ్తాడు, గేటు వేసేస్తాడు, అప్పుడు దాని విలువ తెలుస్తుంది ఆయనకి. ఒక రైతు పంట వెయ్యాలి, ఆ విత్తు వెయ్యాలి పొలంలో, ఆ విత్తు ఒక 4-5 రోజులు లేటుగా వేశాడు, తర్వాత దానికి సరైనటువంటి క్రాప్ రాదు, పంట రాదు, దిగుబడి. అలాగే సమయాన్ని వృధా చేయటం వల్ల విజయ అవకాశాలు అక్కడ తగ్గిపోయాయి కదా. అలాగే ఎవరైనా కానీ ఈ సమయాన్ని వృధా చేస్తే విజయ అవకాశాలు తగ్గుతాయని తెలుసుకోవాలి. ఇక ఏడవది నీతి, సమగ్రత. విజయాన్ని పొందాలి, విజయం వైపు దీర్ఘకాలం పయనించాలన్న వ్యక్తులు, అట్లాంటి ఉద్దేశం ఉన్నటువంటి వ్యక్తులు నైతిక విలువలతో కూడినటువంటి విధంగా నిజాయితీగా ఉండాలి. ఒక వ్యాపారం చేస్తున్నాం, అది దీర్ఘకాలికంగా కొనసాగించాలి అనుకుంటే తను నిజాయితీగా వ్యాపారం చేయాలి. అంతేగాని వడ్డీ, చక్రవడ్డీ, బారు వడ్డీ ఇట్లాగా వేసుకొని ఇంతదంతా ఇంతదంతా చేసి మోసం చేసి వ్యాపారం చేసేలాగుంటే అది కొన్నాళ్ళే సాగుతుంది, తర్వాత దీర్ఘకాలికంగా వెళ్ళదు. కాబట్టి దీర్ఘకాలికంగా వ్యాపారంలో విజయం పొందాలి అనుకుంటే నైతిక విలువలతో నిజాయితీగా ఉండాలి. చాణక్యుడు చెప్పినటువంటి జీవితంలో విజయం సాధించాలంటే ఈ 7 విషయాలను అనుసరించాలండి. అప్పుడు విజయం మనదే అవుతుంది. మీ అభిప్రాయం కామెంట్ రూపంలో కామెంట్ తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. జై srimannarayana.